చూడు ఇరిగే బాబు.
నాకైతే ఎగ్జైట్మెంట్గా ఉంది, ఎందుకంటే ఎప్పుడు ఇలా రాలేదు. సో చాలా థ్రిల్లింగ్గా ఉంది ఇలా ఏరడం.
అవును కదా. హలో అండి, నేను మీ Vidya. Welcome to me Vidya vlog. ఈరోజు అయితే మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చామండి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి వెదురు కొమ్ములు అవుతాయి కదండి. ఈ కాలంలో అయితే మాకైతే వెదురు కొమ్ములు తినాలనిపించిందని మా ఏరియా దగ్గరలో వేరే ఊరు వచ్చామన్నమాట. అడవుల్లో పల్లంకి, దోన్బై రూట్లో పల్లంకి ఉంటుంది. అటువైపు అయితే వచ్చాము. చాలా వెదురు చెట్లు అయితే ఉన్నాయండి. ఇదిగోండి, చాలా దట్టమైన అడవులు అనమాట ఇటువైపు. సో ఈరోజు అయితే స్వాతి, నేను, మా బావగారు అయితే వచ్చాము వెదురు కొమ్ములు వేటకి. లోపలైతే బాగున్నారండి, ఒకసారి చూపించు స్వాతి దగ్గరికి వెళ్ళి. ఈ వెదురు ఏంటంటే చాలా భయంకరమైన ముళ్ళులు ఉంటాయండి. దగ్గర నుంచి కూడా చూపిస్తాను ఒకసారి.
రండి దగ్గర నుంచి అయితే చూడండి, వీటి ముళ్ళులు చూపిస్తాను. చూడండి ఎలా ఉన్నాయో, చాలా దృఢంగా ఉన్నాయి. ఇవి మాత్రం మడితే అలా దిగిపోతాయి అంతే.
టిక్కిపోయింది. ఈ ముళ్ళులు ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ పట్టి లాగేస్తున్నాయి బట్టలు.
ఇదిగోండి దొరికింది మాకొకటి, మా అన్న ఇరిశాడు.
ఇదిగోండి, బావ అయితే తీశారు.
ఇదిగోండి ఇలా ఉంటుంది.
కొమ్ము అన్నప్పటికీ కొమ్ములానే ఉంటాయి స్వాతి, పైనుండే లేయర్ మొత్తం తీసుకోవాలి కదా.
అవును
ఈ కాలంలో ఎక్కువగా ఉంటాయండి. చూడు, కొంచెం దురద కూడా పెడతాయి అన్నమాట మీద పట్టేటప్పుడు.
అవును
మొత్తం ఈ కొండలు మొత్తం వెదురు చెట్లేనండి ఇటువైపు ఉన్నాయి. వాళ్ళు అక్కడైతే చాలా ఎక్కువ ఉన్నాయి. మేమైతే ఒక కవర్ తెచ్చుకున్నాం. ఇదిగోండి, ఇక్కడైతే వేసుకుంటున్నాము. ఇంకా అటువైపు అయితే చాలా చెట్లు ఉన్నాయి అటువైపు. అటైతే వెళ్ళి వెతుకుదాం స్వాతి. ఏంటంటే వెదురు చెట్లు ఎక్కడ ఎక్కువగా ఉంటాయో ఆ ప్లేస్లో అయితే చాలా దోమలు అయితే ఉంటాయి కదా స్వాతి.
అవును,
దోమలు అయితే చాలా కుట్టేస్తున్నాయండి. ఇక్కడైతే ఒకటి ఉందండి, ఇందాక స్వాతి ఇచ్చింది కదా, అది కొంచెం పెద్దది. ఇదైతే చాలా చిన్నదండి. చిన్నది కూడా భలే సౌండ్ వస్తుంది, చాలా బాగా అనిపిస్తుందండి నాకైతే. ఎందుకంటే కవర్లో పెట్టి ఈ వెదురు కొమ్ములు వేట అయితే నాకు చాలా నచ్చింది, ఎందుకంటే ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి. ఇటువైపు కూడా ఉన్నాయి స్వాతి, ఆ లోపల ఉన్నాయి. అటు నుంచి రావడానికి అవద్దు, ఇటు నుంచి అయితే అవ్వదు. చూడండి ఎంత చీకటిగా ఉంది లోపల. లోపల అయితే ఏ పక్షి
ఏవి పడినా బయటకైతే రాలేవు.
రాలేవు కదా. చూడు ఎంత వాళ్ళు అక్కడ కూడా చిన్నది ఉంది.
చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న ఉన్నాయి.
ఆ చిన్న చూడు
ఇప్పుడైతే వాటిని విరుసుకుందాం.
దగ్గర నుంచి చూడు, ముళ్ళు వచ్చేస్తాయి స్వాతి. చిన్నవి కూడా తీసేసుకుంటున్నామండి, ఎందుకంటే కరువు కరువు తెచ్చినట్టుగా.
చూడండి ఫ్రెండ్స్, చిన్నది. దీన్ని అయితే ఇప్పుడు
భలే సౌండ్ వస్తుంది స్వాతి. ఈ వెదురు కొమ్ములకు కానీ దొంగ వెళ్తే దొరికిపోతుంది. స్వాతి సాహసం అయితే చాలా ఎక్కువ. బావ తర్వాత స్వాతి అనమాట ఎక్కువ తీస్తుంది. కానీ చూడు ముళ్ళులు అయితే గుచ్చేస్తే చాలా విస్మవుతాయి. అది రాకపోతే వదిలేసే, అవతల నుంచి తీద్దాం ఒకటి. దోమలు అయితే చాలా ఎక్కువ కుట్టేస్తున్నాయి. కానీ ఇంకా వచ్చింది అడవికి దోమలు కుట్టొద్దని అంటే కుట్టకుండా ఉంటాయా? వాటి పని అవి చేస్తే మన పని అయితే మనం చేసుకుని వెళ్ళిపోదాం. దొరికాయి బావా? బావకే చాలా పెద్దది దొరికిందండి. ఎందుకండి అలా అక్కడ ఉన్నాయి బావ. ఒకప్పుడు మేము తీయలేకపోయాము, అక్కడ తీద్దామనేసి వచ్చేసాము.
కొట్టుకుని.
ఫ్రెండ్స్, అంటే ఇది మా విలేజ్ సంబంధించిన అడవులు కావు కదా, వేరే వాళ్ళ అడవికి వచ్చాం కదా, కొంచెం భయం వేస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఏమంటారో ఏమోనని. కస్వాతి భయం వేస్తుందా లేదా?
అవును ఫ్రెండ్స్, భయం వేస్తుంది.
ఫ్రెండ్స్ చూడండి ఎంత లేతగుందో. ఇలా అంటే గోళ్ళు గిచ్చుతుంటే లోపలికి వెళ్ళిపోతుంది. బావైతే చాలా సాహసం చేస్తున్నారు, తినాలనిపిస్తుంది అంటే ఇంకా వచ్చేసాం కదా. ఇదిగోండి చిన్నవి మనం తెచ్చుకున్న కవర్లో వేసుకుందాం. కవర్ నిండే వరకు అయితే ఇంటికి వెళ్ళే ప్రసక్తే లేదు. ఎందుకంటే స్వాతి వాళ్ళకి, మాకు, నెక్స్ట్ బావ వాళ్ళకి, అందరికి కదా. అందుకని ఈ కవర్ నిండిపోతేనే వెళ్తాం అనమాట. ఎందుకంటే అంటే కొంచెం పైనుండే తోలు కూడా తీయాలి కదా, తీసేటప్పుడు చాలా తక్కువ అయిపోతాయి. ఇదైతే చాలా పెద్దది, ఇదైతే స్వాతి ఈరుస్తుంది. జాగ్రత్త స్వాతి, వస్తుందా చూడు, అటువైపు వెళ్ళిపోతున్నాం మనం. కత్తి ఉంటే బాగుంటుంది. అది ఎక్కడ వరకు ఇరుగుతుంది నాకు తెలియదు. చూడు ముళ్ళులు, జాగ్రత్త. ఈ ఎదురు చెట్లు ఏంటో చాలా చింపుగా ఉన్నాయి బాబు, నాకైతే చాలా భయంకరం అనిపిస్తుంది. అలాగే ఇరుస్తారా? ఎక్కడ లేతగుంటే అక్కడికి ఇరుగుతుంది అనమాట. చాలా
చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్దది.
చాలా బాగుంది స్వాతి. ఇది అదే ఇంత పెద్దదైతే ఇదే ఫస్ట్ టైం అనమాట నేను చూస్తున్నాను. మన ఏరియాలో అంటే మన విలేజ్లో దగ్గరలో అయితే చాలా తక్కువ కదా స్వాతి, ఇక్కడైతే చాలా ఎక్కువ ఉంటాయి ఈ ఏరియాలో అయితే.
అవును
అల్లది అల్ల అక్కడ ఒకటి ఉందండి, అల్లదిగుండి ఆ ప్లేస్లో ఒకటి ఉంది, అది నేను తీస్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చాలా ఉన్నాయి ఎదురు చెట్లు. ఇక్కడ అయితే మేము ఇప్పుడు ఎతకబోతున్నా.
దారుందా ఏమైనా చూడు.
దారి ఉంది, ఇలా ఇలా వెళ్ళి అక్కడికి చేరుకుంటాం మేము.
పద.
మేబీ ఆ వల్ల ఉన్నాయి చూడండి.
మొత్తం ఇగోండి రోడ్డు మొత్తం అనమాట, చాలా ఎక్కువ ఉన్నాయి. ఈరోజైతే మా పక్క ఊర్లో దొంగతనంకి వచ్చినట్టుగా వచ్చాము మేము. దొంగ అంటే వాళ్ళ కొండల దగ్గరలో ఉండేవైతే కాదండి, మామూలుగా అడవులు ఉంటాయి కదా, అడవుల దగ్గర అదిగోండి అలా జీడి మొక్కలు ఉన్నాయి కదా, ఆ ప్లేస్లో అయితే మేము అదే తీయట్లేదు.
ఫారెస్ట్ ఏరియా
ఇదిగోండి ఇవైతే అడవులు కాబట్టి ఇటైతే దూరుతున్నాం అనమాట.
ఉందా స్వాతి?
ఇక్కడ ఒకటి కనిపించింది, అదిగోండి చూడండి.
ఈ వెదురు చెట్లకైతే పెయింట్ వేసినట్టు చూడండి తెల్లగా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది.
ఇదిగో ఇక్కడ ఒకటి పెద్దది, చాలా పెద్దది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చాలా పెద్దది ఉంది, కానీ తినడానికి ఉపయోగపడింది అయితే చాలా చిన్నగా ఉంటుంది. అక్కడ మాత్రమే ఉంటుంది, ఓన్లీ పైన చిగురికి.
నువ్వు తీయగలవా? ఇటు ఇచ్చే పట్టుకో.
ట్రై చేస్తాను.
మేము ఏంటంటే వర్షం కదా అనేసి రెయిన్ కోటు నెక్స్ట్ గొడుగు పట్టుకుని వచ్చేసామన్నమాట. వస్తుందా చూడు, ఇరిగే బాబు, ఇరగడానికి ఎంత బద్ధకం దీనికి.
చూడండి ఫ్రెండ్స్,
చాలా బాగుంది, లేతగుందా?
లేతగానే ఉంది. ఇది మొత్తం తినే
తినడానికి ఉపయోగపడేది అనమాట. అంటే ముదురు పనులు ఆడుతుంటుంది కదా, అది తినమన్నమాట. అందుకని ఇంకా ఇది మొత్తం ఎత్తుదామండి. ఈరోజు హంటింగ్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. లోపలైతే చాలా ఉన్నాయి కానీ ముళ్ళులు దాటుకొని లోపలికి వెళ్ళడమే చాలా కష్టం. అల్లది అక్కడైతే ఉంది. బట్టలు అయితే చింపేస్తున్నాయండి, ముళ్ళులు అలా పట్టుకొని లాగేస్తున్నాయి. ఈరోజు హంటింగ్ ఏమనిపిస్తుంది స్వాతి?
నాకైతే ఎగ్జైట్మెంట్గా ఉంది, ఎందుకంటే ఎప్పుడు ఇలా రాలేదు. సో చాలా థ్రిల్లింగ్గా ఉంది ఇలా ఏరడం.
అవును కదా, నాకు కూడా చాలా హ్యాపీగా ఉందండి. ఇలా ఇన్ని ఎదురు కొమ్ములను అయితే చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇక్కడ ఒకటి ఉంది స్వాతి, కానీ ఇది ఎలా తీయాలో తెలియట్లేదు. తీయలేనివి వదిలేసే బాగా తీస్తారులే. బట్టలు ఈరోజు మొత్తం చింపుకోవడమే మన పని, ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ బట్టలు లాగేస్తున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. మాకైతే చాలా థ్రిల్లింగ్గా అనిపిస్తుంది అనమాట. ఇలా హంటింగ్ అంటాం మేమైతే, ఎందుకంటే మనకి ఎక్కడెక్కడ ఏముంటాయో తెలియనప్పుడు వెతుకుతుంటాం కదా, వాటిని అయితే హంటింగ్ అని అంటాం మేము. చెట్టు అయితే చూడండి ఏ విధంగా ఉందో, మొత్తం చీకటిగా ఉంది. కర్రీ కూడా వీడియో చేయండి అని మీరు ఎవరైనా రిక్వెస్ట్ చేస్తే చేస్తామండి, ఏ విధంగా వండుకొని తింటాము. లేదు మా అందరికి తెలుసు, అవసరం లేదు అనేసి అంటే మరి కర్రీ ఏ విధంగా వండుకుంటామో ఆ వీడియో అయితే చేయము. హౌదా, వదిలేసేది బాగా తీస్తారు. ఫ్రెండ్స్, వెదురు కొమ్ము ఇరిచేటప్పుడు అయితే మంచి సౌండ్ అయితే వస్తుందండి. ఆ సౌండ్ మీకు వినిపించాలనే ఉద్దేశంతో లోపలైతే వాటర్ కూడా ఉంది.
దగ్గరికి వాటర్ కూడా
ఇది మరి అంత సౌండ్ రాలేదు, ఎందుకే వీడియో తీస్తున్నానే కదా. ఇల్లు చూడు, కొన్ని వీడియోలో చూపించదామన్నప్పుడు అసలు ఏమీ మంచిగా సెట్ అవ్వట్లేదు. మామూలు అప్పుడైతే బాగా సెట్ అవుతాయి అన్నమాట. చూడండి, ఇదైతే చాలా డేంజరస్ ఫారెస్ట్ అని అయితే నేనైతే చెప్తానండి. ఎందుకంటే చాలా భయంకరంగా ఉంది. కొన్ని అయితే చూడండి, వెదురు చెట్టు అయితే చెట్టుకు చెట్టు అనమాట. తుఫాన్కో లేకపోతే మరి ఎలాగో కానీ ఇలా మొత్తం పడిపోయినాయి చూడండి. తుఫాన్ అప్పుడైనా ఇట్లాంటి వెదురు చెట్లు పడిపోవడం అలాగ అవుతుందో అవదో, ఎందుకంటే ఇవి చాలా ఒకదానికొకటి అల్లుకుని ఉన్నాయి కదా, తుఫాన్ కూడా ఏం చేయలేదు అనిపిస్తుంది నాకైతే, అనిపిస్తుంది అలా. ఈరోజైతే హంటింగ్ మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, చాలా ఎగ్జైటింగ్ అని ఫీల్ అయ్యామన్నమాట. అలా అక్కడ ఒకటి ఉన్నట్టుగా ఉంది, ఇది కాదులే బాగా సరిపోతాయి రండి వెళ్ళిపోతాము, చీకటి పడుతుంది. ఎక్కడ దాగుండిపోతున్నారు కనిపించట్లేదు, అది ఎక్కడ తిండిపోయిందో. ఫ్రెండ్స్ మాకైతే ఒక మష్రూమ్ దొరికిందా, స్వాతిని పట్టుకోమని భావిస్తే అది
చూడండి లాస్ట్కి ఈ చిన్న పీస్ మిగిలింది, ఇలా
చిన్న పీస్ మిగిలింది, అది మొత్తం ఎక్కడో విరిగిపోయింది అనమాట. మేము అడవిలోకి దూరిపోయాము. మా బండి నెక్స్ట్ మా రెయిన్ కోట్స్ గొడుగులు అవన్నీ ఆ బయట వదిలేసాము. ఎవరైనా ఎత్తుకెళ్ళిపోతారు ఏటో అని అదొక భయము. వెళ్ళిపోదామా
అటు సైడ్ నేను చూసిన ఏరుసుకుని వెళ్ళిపోతుంది కదా.
ఫ్రెండ్స్? వచ్చినానికైతే ఇగోండి ఇన్ని దొరికాయి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఈ కవర్లో వేసుకుని ఇంటికైతే వెళ్ళిపోయి పైన ఉండే తొక్కనైతే తీస్తా. సో చూసారు కదా, ఈ వీడియో ఏమనిపించిందో కామెంట్ చేయండి. దోమలు అయితే ఈరోజు ఫుల్ కుట్టాయి అనమాట. ఒంట్లో ఉండే బ్లడ్ మొత్తం తినేసి ఉంటాయి. స్వాతి బ్లడ్ అయితే కొంచెం తీయగా ఉండుంటుంది. వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఇట్లాంటి మరెన్నో వీడియోస్ కోసం మన మీ విద్య వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ మళ్ళీ కొత్త వీడియోలో కలుద్దాం. Until then keep watching, bye bye. ఇవ్వండి నిన్నైతే దొరికాయి, కవర్ అయితే నిండిపోయిందండి. ఇంకా స్వాతి వాళ్ళకి, బావాలకి, మాకు నెక్స్ట్ ఇంకా మన దగ్గర వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి ఇస్తామన్నమాట. లోపలైతే ఏ విధంగా ఉంటుందో చూడండి. మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇంట్లో అయితే పైన ఉండే తొక్కనైతే తీసుకుంటున్నాము. బయట తీసేయాలి యాక్చువల్గా, కానీ మాకైతే టైం వీలవ్వలేదన్నమాట. అందుకనైతే ఇంటికి వచ్చి అయితే పైన ఉండే తొక్కనైతే తీసుకుంటున్నాము. ఈ విధంగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. లోపలైతే లేతగా ఉండేది మొత్తం మనం కర్రీ కోసం అయితే యూజ్ చేసుకోవచ్చు. చూడండి స్టెప్ బై స్టెప్ అనమాట. ఇలాగ ఎంత బాగుందో ఇలాగ వచ్చింది, చాలా బాగుంది. చివరిగా ఉండేదైతే అలా తుంచేయడమే. చాలా బాగుందండి, ఏదో వెపన్లా కనిపిస్తుంది.